ఇప్పుడు మనకి 25వ అధ్యాయము తృతీయ స్కందము 25వ అధ్యాయము. ఈ యొక్క అధ్యాయం పేరు భక్తి యోగ మహిమ అనేటువంటి అధ్యాయం అన్నమాట. సో కపిల మహర్షి ఇక్కడి నుంచి మనకి ఈ యొక్క భక్తి యోగ యొక్క మహిమలు అనేటువంటివి మనకి చెప్తూ ఉంటారన్నమాట. శౌనకం వాచ కపిలస్తత్వ సంఖ్యాత భగవానాత్మమాయయా జాత స్వయమజ సాక్షాదాత్మ ప్రజ్ఞప్తయే నృణాం. శ్రీ శౌనకుడు పలికెను, పుట్టుక లేని వాడైనప్పటికీ పూర్ణ పురుషోత్తముడగు భగవానుడు ఆత్మమాయ ద్వారా కపిలముని రూపమున ఆవిర్భవించెను. సమస్త మానవుల లాభము కొరకై దివ్య జ్ఞానమును విస్తరింపజేయుటకు అతడు అవతరించెను. భవానీ మాతాజీ చదవండి. మొదటి మాతాజీ మీరు మొదటి పారాగ్రాఫ్ చదవండి. పద్మిని మాతాజీ మీరు రెండో పారాగ్రాఫ్ చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ ప్రణామాలు. భాష్యము: మానవుల లాభము కొరకై ఆధ్యాత్మిక జ్ఞానము నొసగుటకు భగవానుడు అవతరించునని ఆత్మ ప్రజ్ఞప్తయే అను పదము సూచించుచున్నది. భౌతికావసరములకు సంబంధించిన విషయములన్నీ వైదిక జ్ఞానమునందు పూర్తిగా వసగబడినవి. అటువంటి జ్ఞానము చక్కని జీవనమునకు మరియు క్రమముగా సత్వగుణ స్థితికి ఉద్ధరింపబడుటకు తగిన ప్రణాళిక నొసగును. అట్టి సత్వగుణ స్థితి యందు మనుజుని జ్ఞానము విస్తరించగలదు. రజోగుణమున అనునది కేవలము భౌతిక లాభములను భోగించుటకు ఒక ప్రేరణ వంటిది. కనుక అట్టి స్థితిలో జ్ఞానమునకు తావులేదు. ఇక తమోగుణమునందు జ్ఞానము గాని భోగము గాని లేకుండా కేవలము జంతు జీవనమే నెలకొనియుండును. Hare Krishna Prabhuji, thank you Prabhu.
Hare Krishna Prabhuji.
Hare Krishna.
మనుషుని రజోగుణము నుండి సత్వగుణ స్థాయికి ఉద్ధరించుటకై వేదములు ఉద్దేశింపబడినవి. సత్వగుణమునందు స్థితుడైనప్పుడు అతడు ఆత్మజ్ఞానమును ఆధ్యాత్మిక జ్ఞానము అవగతం చేసుకొనగలడు. సాధారణ మానవుడెవ్వడు ఆ జ్ఞానము నెరగజాలడు. కనుక గురు శిష్య పరంపర అవసరమైనందున ఈ జ్ఞానము స్వయముగా భగవానునిచే గాని లేదా అతని ప్రామాణిక భక్తునిచే గాని వివరింపబడుచుండును. భగవత్ అవతారమగు కపిలుడు కూడా కేవలము ఆధ్యాత్మిక జ్ఞానమును విస్తరింపజేయుటకై జన్మించినని అవతరించినని శౌనక ముని సైతమిచ్చట పలుకుచున్నాడు. నేను ఆత్మస్వరూపుడనడి జ్ఞానమొక్కటే, అహం బ్రహ్మాస్మి, స్వభావరీత్యా నేను బ్రహ్మమును. ఆత్మను గురించి దాని కర్మల గురించి ఎరుగుటకు సరిపోదు. దాని కొరకే మనుజుడు వాస్తవంగా బ్రహ్మమునకు సంబంధించిన కర్మల యందు నెలకొని ఉండవలెను. ఆ కర్మలకు సంబంధించిన జ్ఞానము సాక్షాత్తుగా భగవానుని చేత వివరింపబడినది. అటువంటి ఆధ్యాత్మిక జ్ఞానము మానవులకి అవగతము కాని జంతువులకు కాదు. ఈ విషయమే రుణ మానవులకు అనేది పదము ద్వారా ఇచ్చట స్పష్టంగా సూచింపబడింది. నియమితమగు జీవనము కొరకే మానవులు ఉద్దేశింపబడిరి. జంతు జీవనమునందు ప్రకృతిరీత్యా కొంత నియమము ఉన్నప్పటికీ అది శాస్త్రములందు గాని లేదా ప్రామాణికులచే గాని వర్ణితమైనట్టి నియమిత జీవనం కాదు. మానవ జన్మము నియమిత జీవనమే కాని జంతు జీవనము కారాదు. అటువంటి నియమిత జీవమునందే మనుజుడు ఆధ్యాత్మిక జ్ఞానమును అవగతం చేసుకొనగలడు. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Krishna Mataji. So ఇక్కడ చెప్తున్నారనమాట. సో కపిలముని ఆయన యొక్క ఆత్మ మాయా, సో ఆయన యొక్క అంతరంగ శక్తిలో ఆయన ఆవిర్భవించారనమాట. సో మొత్తం ఆయన ఎందుకు వచ్చారు అంటే కనుక ఇంతకు ముందు అధ్యాయంలో కూడా మనకి చెప్పారనమాట. నేను ఈ యొక్క ఆత్మజ్ఞానం ఇవ్వడానికి అవతరించాను అని చెప్పి చెప్పారనమాట. సో అదే విధంగా ఇక్కడ శౌనక ఋషి కూడా అదే విషయాన్ని చెప్తున్నారనమాట. సమస్త మానవుల యొక్క లాభం కొరకు ఆ యొక్క దివ్య జ్ఞానాన్ని విస్తరింప చేయడానికి ఆయన అవతరించారు అనేటువంటి విషయం చెప్తున్నారనమాట. సో ఈ యొక్క దివ్య జ్ఞానం అనేటువంటిది, ధర్మం అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది అంటే కనుక ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం. ధర్మం అనేటువంటిది ఏంటంటే కనుక మనం తయారు చేసుకునేటువంటిది కాదు. ఎవరికి పడితే వాళ్ళు నాకు ఈ రోజు ఇది నచ్చింది, లేకపోతే నాకు రేపు ఏ రోజు నచ్చుతుంది, మూడో రోజు నేను ఇంకొక రకంగా దాన్ని మాడిఫై చేసేస్తాను, నాకు ఇలా బాగుంది కాబట్టి ఇలా చేస్తాను అని చెప్పి మార్చేది కాదనమాట ధర్మం. ధర్మం అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది? అది భగవంతుడి దగ్గర నుంచి, భగవత్ ప్రణీతం. సో భగవంతుడి దగ్గర నుంచి యొక్క ధర్మం అనేటువంటిది వచ్చిందనమాట. సో కాబట్టి ఈ యొక్క జ్ఞానం ఏదైతే ఉందో ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానం అంతా కూడా ఎవరివ్వాలి? అది కూడా భగవంతుడి దగ్గర నుంచే దీనికి ఆత్మ జ్ఞానం అంతా కూడా మనకు వస్తుంది అనమాట. ఎలా వస్తుంది యొక్క ఆత్మ జ్ఞానం అనేటువంటిది? మనకి వేదాల ద్వారా, భక్తి సంబంధమైనటువంటి గ్రంథాల ద్వారా అది వస్తుంది అనమాట. ఈ యొక్క భక్తి సంబంధమైనటువంటి గ్రంథాలు, వేద వాంగ్మయం అంతా కూడా మనకి ఇచ్చారు. కానీ దాన్ని అర్థం చేసుకోవాలి అని అంటే కనుక మనకి తెలివితేటలు కావాలి. ఆ యొక్క అర్థం చేసుకునేటువంటి శక్తి ఎప్పుడు వస్తుంది మనకి? మనము సత్వగుణంలో ఉన్నప్పుడు మాత్రమే మనకి యొక్క వేదాల గురించి అర్థం చేసుకునేటువంటి శక్తి మనకు వస్తుంది. నేను రజోగుణం తమో గుణంలో ఉంటాను, అయినా సరే నాకు వేదాలు యొక్క భక్తి ఇటువంటివన్నీ కూడా నాకు అర్థమైపోవాలి అంటే కనుక అర్థం అవ్వవు. అందుకే ప్రభుపాదుల వారు ఇవన్నీ కూడా మనకు చేయడానికి అని చెప్పేసి చాలా సింపుల్ గా చెప్పేశారనమాట. ఎలా చెప్పారు మనకి? భక్తిలో మీరు ముందుకు వెళ్ళాలంటే కనుక 4 రకాలైనటువంటి పనులు మనం చేయకూడదు. జూదం ఆడకూడదు, వ్యభిచారం చేయకూడదు, మద్యపానము, అదేవిధంగా సిగరెట్ తాగడం ఇవన్నీ కూడా చేయకూడదు. తర్వాత మాంసభక్షణం చేయకూడదు, పరస్త్రీలతోటి మనము సంబంధం పెట్టుకోకూడదు. మొట్టమొదటిది మాంసభక్షణం చేయకూడదు, తర్వాత జూదం ఆడకూడదు, తర్వాత మత్తు పదార్థాలు తీసుకోకూడదు, తర్వాత పరస్త్రీలతోటి మనం సంబంధాలు పెట్టుకోకూడదు. ఈ 4 నియమాలు పాటించాలి. పాటిస్తే కనుక ఏమవుతాడు వాడు? ఆటోమేటిక్గా వాడు సత్వగుణంలో ఉంటాడు. ఎప్పుడైతే కనుక సత్వగుణంలో ఉంటాడో, మనుషుడు తనని తాను సత్వగుణంలో ఉంచుకుంటాడో, రజస్తమో గుణాల నుంచి విడివడి సత్వగుణంలో ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటాడో, అప్పుడు వాడు యొక్క ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు వాడికి అర్థమవుతాయి అన్నమాట. సో అందుకే మన వాళ్ళు చెప్పారు అంటే కనుక నాన్ వెజ్ తినకూడదు, మందు తాగకూడదు అంటే కనుక ఎందుకు చెప్పారు అని అంటే కనుక అవన్నీ చేయకుండా ఉంటేనే నీకు భక్తి వేద విజ్ఞానానికి సంబంధించినటువంటి జ్ఞానం మీకు అర్థమవుతుంది కనీసం. కాబట్టి చెప్తున్నారనమాట. అంటే నేను చాలా డిగ్రీలు చదువుకున్నాను నేను, కాబట్టి నాకు చాలా భాష అంతా వచ్చు, సంస్కృతం కూడా వచ్చు, కాబట్టి నేను అర్థం చేసేసుకుంటాను, నేను యొక్క రెగ్యులేటివ్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో, నియమాలు ఏవైతే ఉన్నాయో అవి నేను పాటించాల్సిన అవసరం లేదు అనుకుంటే కనుక నువ్వు చదవగలవు పుస్తకాన్ని, నీకు భాష రావచ్చు, సంస్కృతం నీకు అర్థమవచ్చు, సంస్కృతంలో అర్థాలన్నీ కూడా నీకు రావచ్చు, కానీ ఎప్పటికీ కూడా దానిలో ఉండేటువంటి సారాంశం ఎప్పటికీ కూడా నీకు అర్థం అవ్వదు, దానిలో ఉన్నటువంటి నిగూఢ అర్థాలు మీకు ఎప్పటికీ కూడా అర్థం అవ్వవు. సో కాబట్టి ఎవరైతే కనుక సత్వగుణంలో ఉంటారో వాళ్ళకి మాత్రమే యొక్క ఆత్మ సాక్షాత్కార జ్ఞానం అనేటువంటిది దొరుకుతుంది అన్నమాట. అందుకే మనకేం చెప్తున్నాయి వేదాలన్నీ కూడా ఆ యొక్క ఉద్దేశ్యం కోసమే మనకి ఇవ్వబడినాయి అన్నమాట. మనుజుణ్ణి ఎక్కడి నుంచి తీసుకొస్తాయి వేదాలు? కనీసం రజోగుణం నుంచి సత్వగుణం అనేటువంటి స్థాయికి తీసుకొస్తాయి. సో పుట్టిన తర్వాత మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఎందులో ఉంటున్నాం? మోస్ట్లీ కలవు శూద్ర సంభవ. కలియుగంలో అయితే కనుక అంతా కూడా మనము శూద్రుల కిందే ఉన్నాం అన్నమాట. సో కాబట్టి ఇక ఆత్మజ్ఞానం అర్థం చేసుకోవాలంటే కనుక కనీసం మనల్ని మనము యొక్క సత్వగుణంలో ఉంచుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. సో ఈ యొక్క జ్ఞానం కూడా ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే కనుక భగవంతుడి దగ్గర నుంచే రావాలి. అది కూడా ఎలా రావాలి మనకి? గురు శిష్య పరంపరలో రావాలి. సో కాబట్టి ఈ యొక్క జ్ఞానం అనేటువంటిది, భగవద్ విజ్ఞానం అనేటువంటిది ఎలా వస్తుంది మనకంటే కనుక స్వయంగా భగవంతుడే వచ్చి చెప్పాలి, లేకపోతే కనుక భగవంతుడి యొక్క ప్రామాణిక భక్తుడు వచ్చి చెప్పాలన్నమాట. సో కాబట్టి ఈ యొక్క సాంఖ్యతత్వం ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా మనకి యొక్క కపిలముని ఇవ్వడం కోసం అని చెప్పేసి ఆయన రావడం జరిగిందనమాట. సో ఎప్పుడైతే కనుక నేను అహం బ్రహ్మాస్మిమి, నేనే బ్రహ్మను అని చెప్పి చూసుకుంటే గనక మనకి సరిపోదన్నమాట. ఆ విధంగా మనము కర్మలు కూడా చేయవలసి ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ యొక్క జ్ఞానం అంతా కూడా మనకి భగవంతుడి చేతే మనకి ఇవ్వబడుతూ ఉంటుందన్నమాట.
సో ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం అనేటువంటిది, యొక్క వేద జ్ఞానం అనేటువంటిది జంతువుల కోసం కాదు, నృణాం అంటే మానవుల కోసం ఉద్దేశించబడింది అనమాట. సో కొంతమంది చెప్తూ ఉంటారు, నేను విచ్చలవిడిగా ఉంటాను, ఏ పనైనా చేసేస్తాను, అయినా సరే నాకు ఇవన్నీ అర్థమైపోవాలి అని అంటారనమాట. సో అది కుదరదు అనమాట. ఎలా ఉంటుంది అంటే కనుక ఏదైనా సరే రెగ్యులేటెడ్ గా ఉండాలి. భగవద్గీతలో కూడా మనకి 6వ అధ్యాయంలో స్వామి అదే చెప్తారనమాట. అతిగా ఆహారం తీసుకునేటువంటి వాళ్ళు కానీ, తక్కువ ఆహారం తీసుకునేటువంటి వాళ్ళు కానీ, అతిగా నిద్రపోయేటువంటి వాళ్ళు కానీ, అస్సలు నిద్రపోకుండా ఉండేటువంటి వాళ్ళు కానీ, ఏ విధంగా చేసేటువంటి వాళ్ళు యొక్క యోగాభ్యాసంలో వాళ్ళు ముందుకు వెళ్ళలేరు అని చెప్పి స్వామి మనకి చెప్పారనమాట. సో ఏదైనా సరే ఎలా చేయాలి మనము యొక్క కర్మలన్నీ కూడా, భౌతిక కర్మలు ఏవైనా సరే ఉన్నా సరే ప్రతిదీ కూడా నియమితముగా రెగ్యులేటెడ్ గా మనము చేయవలసి ఉంటుందన్నమాట. సో ఆ విధంగా నియమిత జీవనం చేస్తేనే మనము మానవ జన్మ చేస్తూ ఉన్నట్టు అనమాట. లేకపోతే కనుక మనము జంతు జీవనం గడుపుతూ ఉన్నటువంటిది అనమాట, జంతు జీవనం గడుపుతూ ఉన్నట్టు అనమాట. సో కాబట్టి యొక్క రెగ్యులేటెడ్ లైఫ్ ఎవరైతే కనుక చేస్తూ ఉంటారో, చక్కగానే ఉదయం 4:30 5 గంటలకు లేవడము, మంగళహారతి చేయడము, హరే krishna మహామంత్రం జపించడము, ఆ తర్వాత మన యొక్క ఏవైతే కనుక ఉదయం ఏవైతే ఆహారం తీసుకోవాలి, ప్రసాదం స్వామికి అర్పించాలి, భగవంతుడికి పూజ చేసుకోవాలి, తర్వాత అయిన తర్వాత మళ్ళీ మనము ఏదైతే మన యొక్క భౌతిక కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ భగవద్ జ్ఞానం ఇవన్నీ కూడా చేసుకోవాలి, భౌతిక కర్మలు ఏవైతే ఉన్నాయో. ఈ విధంగా ఎవరైతే కనుక ఒక లిమిట్ టైం టేబుల్ అనమాట, ఒక ఫిక్స్డ్ టైం టేబుల్. సో ఉదయాన్నే వాడు ప్రతిరోజు ఇంచుమించు ఈ టైంకి లేస్తాడు, రాత్రిపూట వాడు అప్రాక్సిమేట్ గా రోజు ఇదే టైంకి వాడు పడుకుంటాడు. సో వాడు టోటల్ షెడ్యూల్ ఏదైతే ఉందో దాని అంతా కూడా వాడు రెగ్యులేటెడ్ గా ఈ విధంగా పనులు చేస్తూ ఉంటాడు. ఈ పనులు చేయకుండా కూడా ఏంటంటే కనుక ఇంకా వాడు ఆ యొక్క 4 రకాలైనటువంటి నియమాలు ఏవైతే రెగ్యులేటెడ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయో వాటిని ఫాలో అవుతూ ఉంటాడు. ఈ విధంగా ఎవరైతే కనుక వాళ్ళని యొక్క సత్వగుణంలో ఉంచుకుంటారో వాళ్ళకే యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం అనేటువంటిది అర్థమవుతుంది. లేకపోతే కనుక ఆ జ్ఞానం అనేటువంటిది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. సో ఇంకా శౌనక ఋషి మనకి ఏం చెప్తున్నారు అనేటువంటి విషయాలు మనము రేపు చూద్దామండి. హరే krishna.
హరే krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం.
హరే krishna.
హరే krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం.
హరే krishna.
హరే krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం.
హరే krishna, దండవత్ ప్రణామాలు.
హరే krishna ప్రభు.
హరే krishna ప్రభుజీ, దండ ప్రణామాలు.
హరే krishna మాతాజీ, దండవత్ ప్రణామాలు.
హరే krishna ప్రభుజీ.
హరే krishna.
Hare Krishna.